ktr మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పట్ల అనుచితంగా మాట్లాడారని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మండిపడ్డారు. మహిళలను కించపరుస్తూ బస్సులలో బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు చేయండి అంటూ అత్యంత అవహేళనగా మాట్లాడారని మహేష్ కుమార్ గౌడ్ ఆగ్రహించారు. తెలంగాణ మహిళల పట్ల ఇంత అవమానకరంగా మాట్లాడి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన ktr వైఖరిని నిరసిస్తూ ఇవాళ అన్ని మండల, నియోజకవర్గ, జిల్లా కేంద్రాలలో దిష్టిబొమ్మల దగ్ధం నిరసన కార్యక్రమాలు చేయాలని టీపీసీసీ పిలుపునిచ్చింది. ఈ నిరసన కార్యక్రమాల్లో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని KTRపై చర్యలు తీసుకోవాలని, మహిళా లోకానికి క్షమాపణలు చెప్పాలని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ పేరిట కాంగ్రెస్ చేసిందల్లా దగా, నయవంచన అని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. చారానా రుణమాఫీకి బారానా ప్రచారం చేసుకుంటూ మాటల కందని మోసం చేస్తున్నారన్నారు. ఇది ముమ్మాటికి రైతులను ద్రోహం చేయడమే అని ktr ఆరోపించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ పేరిట కాంగ్రెస్ చేసిందల్లా దగా, నయవంచన మాత్రమే అన్నారు. ఎన్నికల ప్రచారంలో రైతులందరికీ రుణమాఫీ అని ఆశ చూపారని, పరుగు పరుగున వెళ్లి 2 లక్షల రుణం తీసుకోమన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటల్ని ktr గుర్తు చేశారు. డిసెంబర్ 9న ఏకకాలంలో మొత్తం రుణం మాఫీ చేస్తామని, తీరా అధికారంలోకి వచ్చి 8 నెలలు దాటాక కోటి ఆంక్షలు, శతకోటి షరతులతో లక్షలాది మంది రైతులను నిండా ముంచేశారన్నారు. మహిళలను చులకన చేసి మాట్లాడిన ktr తన పద్ధతి మార్చుకోవాలని మహిళా cooperative development corporation chairperson Bandru Shobharani అన్నారు. మరోసారి మహిళలను చులకన చేస్తే మహిళలతో చీపురు దెబ్బలు తింటారని హెచ్చరించారు.
మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం అనేది నచ్చట్లేదేమో, అందుకే పదే పదే మహిళలకు ఫ్రీ బస్సు మీద అనేక మార్లు kcr మాటల్లో, kcr గారి ప్రసంగాలలో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద చులకనగా మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలేదో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటున్నట్టుగా అల్లికలు కుట్టుకోవచ్చు, లేకపోతే కూరగాయలు అమ్ముకోవచ్చు, ఇవేం తప్పు కాదు, మహిళకు ఫ్రీ బస్సు, మహిళకు ఒక బస్సు పెట్టండి, చివరికి కుటుంబాలు కుటుంబాలుగా బస్సులు ఎక్కి డ్యాన్సులు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడాడు. ఏం తమాషా ఉందా అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం KTRని. ఎందుకనంటే ఈ పబ్బులు క్లబ్బులలో డ్యాన్సులు చేసే సంస్కృతి KTRది. ఆయన చేసే డ్యాన్సుల్ని అందరికీ రుద్దాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు. మహిళలకి ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద పదే పదే అక్కసు వెళ్ళగలుగుతున్నటువంటి నీవు బహుశా నీ మనసులో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సుని ఎత్తేయాలని ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ నీకు అదే ఒపీనియన్ ఉంటే, అదే అభిప్రాయంతో నువ్వు ఇట్లా ఉంటే నీ బహిరంగంగా చెప్పు. లేదనుకుంటే మహిళలు ప్రయాణిస్తున్నటువంటి ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల్ని చులకన చేసి కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి ktr బహిరంగంగా మహిళల క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నువ్వు పదే పదే ఈ విధంగానే మాట్లాడితే మాత్రం మహిళలతోనే చీపురుగా దెబ్బలు తినే.
నగరంలో కురిసిన భారీ వర్షానికి హైదరాబాద్లోని రాజ్భవన్కు వరద వచ్చి చేరింది. గవర్నర్ ఎట్ హోమ్ విందుకు ఆటంకం కలిగింది. ఎట్ హోమ్ విందు ప్రారంభమైన కొద్దిసేపటికే కుండపోతగా వర్షం ప్రారంభం కావడంతో వీఐపీలు, ప్రజాప్రతినిధులు ఇబ్బందులు పడ్డారు. విందు ప్రదేశమంతా బురద కుంటను తలపించింది. ఆగకుండా కురుస్తున్న వర్షంలో ఏమీ చేయలేక వరదలోంచి దాటుకుంటూ బయటికి వెళ్లాల్సి వచ్చింది. వెలకట్టలేని అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ పాతబస్తీ సైదాబాద్లో యువకులు రక్తదానం చేశారు. మెగా రక్తదాన శిబిరంను తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలంగాణ స్వాభిమాన్ రాష్ట్ర కన్వీనర్ వినయ్ కిషోర్ యాదవ్ రక్తదానం చేసి మాట్లాడారు. స్వాతంత్రం కోసం రక్తాన్ని చిందించిన సమర యోధులు, సైనికుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ యువత 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలను కాపాడాలని పిలుపునిచ్చారు.
Ever, forever. Thank you for encouraging us.
Khammam జిల్లాలోని వైరాలో మూడో విడత రైతు రుణమాఫీ బహిరంగ సభ నిర్వహించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ అడ్డా అన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2022 మే 6న చెప్పిన రైతు డిక్లరేషన్ ప్రకారం రుణమాఫీ చేశామన్నారు. రుణమాఫీపై తాము హామీ నిలబెట్టుకున్నందున harish rao రాజీనామా చేస్తే సిద్దిపేటకు పీడ విరగడవుతుందన్నారు. అమరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రైతు రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని harish రావే అన్నారని గుర్తు చేశారు. రైతు రుణమాఫీని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సవాల్గా తీసుకుని చేశారన్నారు.
జై జై కాంగ్రెస్. మిత్రులారా, 4 కోట్ల తెలంగాణ ప్రజలకు 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు, మీ అభిమాన నాయకుడు రామ్దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు తెలంగాణ లక్షలాది మంది రైతులకు మూడవ విడత 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రుడు భట్టి విక్రమార్క గారిని, అదే విధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదే విధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మీ అభిమాన నాయకుడు, నాకు అత్యంత సన్నిహితుడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, అదే విధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదే విధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని, అదే విధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని, అదే విధంగా శాసన సభ్యులు వెంకట్రావు గారిని.
మహిళలపై ktr అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ మంత్రి సీతక్క మండిపడ్డారు. ఈ మేరకు ఆమె ఓ వీడియోను విడుదల చేశారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోవచ్చంటూ మహిళల పట్ల ktr అవమానకరంగా మాట్లాడారన్నారు. ఆయనకు ఆడవాళ్ళంటే గౌరవం లేకుండా పోయిందన్నారు.
ఈరోజు మహిళల పట్ల ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంలో మరి దాని గురించి మాట్లాడుతూ ktr గారు మాట్లాడినటువంటి తీరు అత్యంత జుగుప్సాకరంగా, అసహ్యంగా కూడా మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడినటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా వారి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు బిసుకున్నట్టుగా ఉంది. నిన్న మన మహిళల యొక్క స్త్రీనిధి వార్షికోత్సవం సందర్భంగా నేను మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళల ప్రగతే సమాజ ప్రగతిగా మనం గుర్తిస్తున్నాం కాబట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి గ్యారంటీ స్కీములలో కూడా ఆర్థిక భారం మహిళల మీద పడకూడదని వడ్డీ మాఫీ, వడ్డీ లేని రుణాలు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, రిపేర్స్ కానీ, అదేవిధంగా మరి ఇతరత్ర వ్యాపారాలను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళల యొక్క ఆర్థికంగా వాళ్ళను మహిళలను ఆర్థికంగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం చేస్తున్నటువంటి కృషిని తెలియజేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణంగా మహిళలు చాలా గంటలు గంటలు దూర ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ ప్రయాణం ద్వారా వారిని కొంతమంది అసహ్యాస్పదంగా మాట్లాడుతున్నారు. కేవలం ఉచిత బస్సు ప్రయాణం ఉంది కాబట్టి.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఆయకట్టుకు గోదావరి జలాలు అందించే సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ రాజీవ్ కెనాల్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలో పంప్ హౌస్ 2ను cm revanth Reddy switch on చేసి గోదావరి నీటి ఎత్తిపోతలను ప్రారంభించారు. అదేవిధంగా మూడవ పంప్ హౌస్ శిలాఫలకం ఆవిష్కరణ, మోటార్ల ప్రారంభం, తదుపరి పూజలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు నిర్వహించారు.
స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనని వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారని వి హనుమంతరావు అన్నారు. మొన్నటి వరకు స్వాతంత్రం వద్దని చెప్పిన వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారని మండిపడ్డారు. ఆనాడు మన్మోహన్ సింగ్ రుణమాఫీ చేశారని ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో రుణమాఫీ అయిందన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు చేస్తామని తెలిపారు.
77 సంవత్సరాలు అయిపోయి 78 పోతున్నాం. ఆనాడు ఉన్నటువంటి మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరు త్యాగఫలమే. కానీ వాళ్ళ కేంద్రంలో 78వ సంవత్సరంలో వెళ్ళే సమయంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను కొత్త కొత్తవి చూస్తున్నా. వాళ్ళే నేషనల్ ఫ్లాగ్ పెట్టినట్టు ప్రతి ఇంటి మీద పెట్టమని పిలిపిస్తున్నారు. మొన్నటి వరకు మీరు జెండా ఎగిరేసినారా బాబు? జాతీయ జెండా గురించి మీకు తెలియదు. జాతీయ జెండా గురించి కాదు, స్వాతంత్రం గురించి మీకు తెలియదు. కానీ అలా స్వాతంత్రం తెలియని వాళ్ళు, త్యాగం చేసిన వాళ్ళు ఈనాడు దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అయినా పర్వాలే, కానీ మీరు ఇచ్చిన హామీలు, ఇంటికో ఉద్యోగం, ఏది సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇచ్చినారా బాబు? అంతటితో ఆగలే, డిమానిటేషన్ చేసిండ్రు. దాని తర్వాత పేదోళ్ళ నోట్ల మట్టి కొట్టిండ్రు. బ్లాక్ మనీ తెచ్చి 15 లక్షలు ఇస్తాన్నారు, అది కూడా ఇయ్యలే.
తెలంగాణ తెచ్చినందుకే రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి అయ్యారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. కేసీఆర్పై చాలా పెద్ద స్థాయిలో ఒత్తిళ్లు వచ్చినా ఇతర రాష్ట్రాల వారికి రాజ్యసభ సీటు ఇవ్వలేదన్నారు. తెలంగాణ వ్యతిరేకులకు ఇక్కడి నుండి పదవులు ఇవ్వడం బాధ కలిగిస్తుందన్నారు.
పిసిసి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ అయినా కూడా తెలంగాణ వాళ్ళే పిసిసి ప్రెసిడెంట్, పక్క తెలంగాణలో బీజేపీ ప్రెసిడెంట్, సిపిఐ కానీ సిపిఎం కానీ ఏ పార్టీ పెట్టినా కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళకే, ఈ తెలంగాణ వాళ్ళకే ఉండేవి. అదేవిధంగా మంత్రులు చూస్తే కూడా మనం ఏదో నామకవాస్తే అన్న చిన్న చిటికెనీళ్ళ టైప్లో చిన్న చిన్న మంత్రి పదవులు ఇచ్చేటివి, కీలకమైన వాళ్ళకే ఉండేటివి. ఇక ముఖ్యమంత్రులు అంటే మొత్తం తెలుసు మీకు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో తెలంగాణ వాళ్ళు అంజయ్య గారు, వెంగళరావు గారు, తర్వాత మొత్తం టోటల్గా తప్ప మిగతా అత్యధికంగా పరిపాలించింది రాష్ట్రాన్ని తెలంగాణ ఇతరులే.
నిజంగా తెలంగాణకు న్యాయం జరిగింటే, సమానత్వం చూసింటే తెలంగాణ రాష్ట్రము అడిగేటోళ్ళమే కాదు, కలిసిమెలిసి ఉంటేళ్ళమే. ఎప్పుడైతే అసమానతలు ఏర్పడ్డాయో అప్పుడు మనం తెలంగాణ తెచ్చుకున్నాం. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినరు అంటే కూడా కంపల్సరీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణలో చేయాలంతే. తెలంగాణ మనం తెచ్చినందుకే cm revanth reddy గారు అయ్యిండ్రు, తెలంగాణ మనం తెచ్చినందుకే కిషన్ రెడ్డి గారు తెలంగాణకు అధ్యక్షుడు అయ్యిండు.
సీతాఫల్మండి డివిజన్లోని మధురానగర్ పార్కులో ఓపెన్ జిమ్లను ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ప్రారంభించారు. అనంతరం పార్కులో మొక్కలు నాటారు. సికింద్రాబాద్ నియోజకవర్గం మొత్తం 70 లక్షల వ్యయంతో ఇవి నిర్మించినట్లుగా తెలిపారు. పార్కులోకి వచ్చే వాకర్ను దృష్టిలో పెట్టుకుని ఈ సదుపాయాన్ని ఏర్పాటు చేశామన్నారు. పార్కులను, ఓపెన్ జిమ్లను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే పద్మారావు సూచించారు. వ్యాయామం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే తెలంగాణ అస్తిత్వం, ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టిందని ఎంపీ వద్దిరాజు రవిచంద్ర మండిపడ్డారు. అధిష్టాన పెద్దలు రాష్ట్ర కాంగ్రెస్ నేతలను గీలుబొమ్మల్లా ఆడిస్తున్నారన్నారు. కేశవరావు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో విహెచ్ సహా బీసీ, ఎస్సీ మైనార్టీలు కనిపించలేదని ఆరోపణలు గుప్పించారు.
అవును, నిజాం, 100కి 100 బాలు నిజం. 7,500 కోట్లు ఖర్చు పెట్టి ఖమ్మం జిల్లాను సస్యశ్యామలం చేయడం, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వడం కేసీఆర్ గారి ఆలోచన కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగానే ముందుకెళ్ళడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చి కొన్ని 5-6 నెలలు, 7-8 నెలల్లో మాత్రమే ఇంత పెద్ద ప్రాజెక్టు కట్టి స్విచ్ ఆన్ చేయడం జరగలేదు. ఈ విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఓకే, మీరు ఓపెన్, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు స్విచ్ ఆన్ చేయొచ్చు, కానీ గతంలో కష్టపడిన ప్రభుత్వాలను కానీ నాయకులను కానీ కూడా ఎక్కడ కించపరచకూడదనేది మా ఉద్దేశం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేయండి. ఇవాళ స్విచ్ ఆన్ చేసింది, నెక్స్ట్ ఇయర్ ఇంకా ఆగస్టు 2026 దాకా ఇంకా పనులు అయ్యేటే ఉన్నాయి. కేసీఆర్ గారు కాళేశ్వరం కానీ, ప్రాణహిత చేవెళ్ల కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ ప్రతి దిక్కున ప్రతి జిల్లాలో నీళ్లు ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకొని కేసీఆర్ గారు అంటేనే నీళ్లు, నీళ్లు, కేసీఆర్ గారు అంటే రైతులు, రైతుల సంక్షేమం, వాళ్లకు పంటలు. కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సాధించుకొని అధికారంలో వచ్చిన తర్వాత కేవలం 36 లక్షల టన్నుల ధాన్యాన్ని పండించినటువంటి రైతులు 3 కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించే దిశగా తీసుకెళ్లినటువంటి కేసీఆర్ గారిని ఈ రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుంచుకుంటారు. మీరు ఎన్ని చేసినా కూడా కేసీఆర్ గారిని రైతులను ప్రజల హృదయాల్లోంచి తొలగించలేరు.
బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న పింగళి వెంకయ్య విగ్రహం నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు తిరంగా యాత్ర నిర్వహించారు.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడుల ఘటన వెనుక పాకిస్తాన్, చైనా కుట్రలు ఉన్నాయని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగిన సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకున్నారు. అదేవిధంగా దేశ విభజనకు ప్రయత్నిస్తున్న అంతర్జాతీయ శక్తులు, కాంగ్రెస్ వంటి రాజకీయ పార్టీల కుట్రలను ఎండగట్టారు. కూకట్పల్లిలో కోర్టు కాంప్లెక్స్ను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ప్రారంభించారు. 5 ఎకరాల విస్తీర్ణంలో 43 కోట్ల వ్యయంతో అధునాతన హంగులతో నిర్మించిన కోర్టు కాంప్లెక్స్ను అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ సందర్భంగా Telangana high court administrative judge Sujay Paul మాట్లాడారు. ప్రజలందరికీ న్యాయం అందించేందుకు న్యాయస్థానాలు ముందు వరుసలో ఉంటాయని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. 5 అంతస్తుల్లో నిర్మించిన భవనంలో మొత్తం 11 కోట్లు ఏర్పాటు చేశారని తెలిపారు.
बहुत अच्छा संविधान भी बना लें, मगर उसको अमल में लाने वाली शक्तियां अगर चरित्रहीन और दुर्बल होंगी तो हमको अच्छे नतीजे नहीं मिलेंगे। हम अगर थोड़ा दुर्बल संविधान भी बना लें, कमजोर संविधान भी बना लें, मगर उसको अमल में लाने वाली शक्तियां चरित्रवान और समर्पित होंगी तो हमको बहुत अच्छे नतीजे मिलेंगे। आखिरी पंक्ति ज़िरे गौर है, क्योंकि डॉक्टर अंबेडकर कहते हैं कि क्योंकि संविधान स्वयं कोई काम नहीं करता, खुद कोई काम नहीं करता, ये उसको अमल में लाने वाली ताकतों की इंटेग्रिटी और कमिटमेंट पे निर्भर करता है कि हमको उसके क्या नतीजे आएंगे। तो संविधान को जमीन पे उतारने के लिए एक बहुत बड़ी ताकत जुडिशरी है, जिसका जजेस और एडवोकेट्स बराबरी का हिस्सा है। और इसलिए मैं अपने पूर्व वक्ताओं की बात को आपके साथ share
Would render their wholehearted cooperation in supporting the judicial officers manning the 14 courts here, in ensuring that the justice delivery system gets accelerated. And what is more important is the effective disposal of the cases. Taking up cases, adjourning it from 1 week, 2 weeks, 4 weeks would not give a solution. Taking up matters, disposing of IAs, but the substantive litigation remains. That again would not give a redress.
NIMS ఆసుపత్రి డాక్టర్, నర్సుల పారామెడికల్ స్టాఫ్ ధర్నా నిర్వహించారు. బంజారాహిల్స్ జీవీకే ప్రధాన రహదారిపై నిమ్స్ డాక్టర్స్, నర్సులు, పారామెడికల్ స్టాఫ్ ధర్నా చేశారు. కలకత్తాలోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డ్యూటీ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమలు చేయాలని నిరసన తెలిపారు.
నైన్త్ రోజు ఎర్లీ మార్నింగ్, ఫ్రైడే మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ మనకు తెలిసిందే. ఒక second year pulmonary medicine doctor గారు చనిపోయారని మార్నింగ్ న్యూస్ వచ్చింది. కానీ వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేయడం ఏంటంటే సూసైడ్ అని చెప్పారు. విత్ ఇన్ హవర్స్ దాన్ని మళ్ళీ సూసైడ్ అనే డౌట్స్ ఉన్నాక, అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ వస్తుందని అంటే ఒక స్కేప్ గోట్ని పెట్టారు. స్కేప్ గోట్ అంటే ఎవరు ఆ అబ్బాయిని చూస్తే.
సో యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైద్యులు, all over India resident doctor association కానీ అందరం కూడా దీన్ని ఐఎంఏ కావచ్చు, హెచ్ఆర్డీ కానీ అందరం దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. సో మనం ఒకటే అడుగుతా ఉన్నాం, డాక్టర్లు పనిచేయడానికి సేఫ్టీ ఎన్విరాన్మెంట్ కల్పించండి. డాక్టర్లు పనిచేయడానికి minimum amenities, facilities, duty doctor rooms కావచ్చు, సెక్యూరిటీ కల్పించమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. So
Whole reason we are standing here together as our fraternity. Kindly give us a voice from the government, from our side. Please help us. Please give us protection. Please give us safety. Please give us basic amenities that we need in our hospital. We serve you. Please.
అందరూ ఉన్నారు. అయితే పీజీ మెడికల్ స్టూడెంట్, నేను సెకండ్ ఇయర్ అనస్థీషియా. సో నాకు ఇప్పుడు సింగిల్ గా వర్క్ చేయాలి అంటే ఈ ఘటన తర్వాత ఎక్కడైనా రూమ్ లో సింగిల్ గా ఉండాలి నైట్ డ్యూటీలో అంటే ఇంతకు ముందు కన్నా కొంచెం భయం ఎక్కువ అయింది అని చెప్పొచ్చు. అట్లా నాలాగే చాలా మంది భయపడుతున్నారు. సో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడం మన స్టేట్ కి, మన
అంబర్పేట ఆలికేఫ్ వద్ద పెయింటింగ్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటలు భారీ ఎత్తున ఎగిసిపడ్డాయి. మంటల్లో చిక్కుకున్న మహిళను కాపాడి ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. పెయింటింగ్ కాలనీ ఇళ్ల మధ్యలో ఉండటంతో స్థానిక బస్తీవాసులు భయాందోళనకు గురవుతున్నారు.
ఇక్కడ వడ్డెర బస్తీలో పెయింట్ మిక్సింగ్ ఒక చిన్న కార్ఖానా ఉంది. దాంట్లో డాంబర్ హీట్ చేస్తూ దాంట్లో టర్పంటైల్ కలపడం మూలాన సడన్ గా ఫ్లేమ్స్ అంటుకొని ఒక లేడీ వర్కర్ లతా అని ఏజ్ అబౌట్ 40 ఇయర్స్ ఉన్నది. ఆమెకు ఒక 20% బర్న్ ఇంజరీస్ ఉన్నాయి. ఇమీడియట్ గా లోకల్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ మీద లోకల్ ఎస్హెచ్ఓ, ఏసీపీ నేను కూడా విజిట్ చేశాము. ఇమీడియట్ గా ఫైర్ బ్రిగేడ్ పిలిపించడం జరిగింది. డిఆర్ఎఫ్ టీం కూడా వచ్చేది. సో ఈ అన్ని టీమ్స్ కలిసి మ్యాక్సిమం అయితే ఫ్లేమ్స్ అని పుట్ ఆఫ్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా ఇంజ్యూర్ అయిన లేడీని హాస్పిటల్ ట్రీట్మెంట్ కూడా పంపించాము. ఆమె అవుట్ ఆఫ్ డేంజర్ ఉంది. ఇది వాస్తవంగా ఈ స్థానిక చెప్పిన ప్రకారము ఇది చాలా రోజులు సంది ఇల్లీగల్గా నడుస్తుంది అంటున్నారు. చూస్తాం, దాంట్లో వాస్తవంగా అయితే అది యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ కనిపిస్తుంది. దీంట్లో ఏమేమి ప్రికాషన్స్ లేవు, ఎక్కడ మెజర్స్ తీసుకోలేదో దాని మీద కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తాం.
ఎంతమందికి గాయాలు?
ఒక్క ఆడ మనిషికి 20 నుంచి 25% చేతిలో కాలింది. ఆమెను ఇమీడియట్గా పంపించింది. ఆమె చాలా సురక్షితంగా ఉంది.
షార్ట్ సర్క్యూట్ అయిందా సార్, లేకపోతే ఎలాగ?
ఇప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా వచ్చారు. Whether it is short circuit or accidental or mischief ఏదున్నా కానీ మనకు ఫర్దర్ దర్యాప్తు తేల్చడం జరుగుతుంది.